Kuwait నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి.
నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 18 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఇండియాలో కడపకు వచ్చిన తర్వాత కువైట్ మీద ప్రేమతో Maliya egg roast and cool drinks అని చెప్పేసి ఈ అన్న అయితే షాప్ పెట్టుకోవడం జరిగింది. షాప్ నేను చూసిన తర్వాత నాకైతే మాలియా అంటేనే మన తెలుగు వాళ్ళందరూ, మన యొక్క భారతీయులందరూ అందరూ కలిసే చోటు గుర్తుకు రావడంతో నేనైతే ఆ అన్ననైతే ఇంటర్వ్యూ చేసేదానికైతే వచ్చాను, ఎలా ఈ షాప్ పెట్టాడని చెప్పేసి. ఇప్పుడు ఆ అన్నతో మాట్లాడేసి ఆ అన్న గురించి అయితే మనం తెలుసుకున్నాం. పదండి లోపలికి వెళ్దాం.
నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 18 సంవత్సరాలు పనిచేసి కువైట్ నుంచి వచ్చిన తర్వాత మన కడప కృష్ణాల్ సర్కిల్ నుంచి గోకుల్లాడ్జి సర్కిల్కు వెళ్ళే ఇక్కడ పాలెంపాపయ్య వీధి మోట్లో మనం చూసుకుంటే అన్న 18 సంవత్సరాలు కువైట్లో పనిచేసిన తర్వాత ఇక్కడైతే ఒక షాప్ పెట్టుకోవడం జరిగింది. ఆయన షాప్ కువైట్ నుంచి వచ్చినా కూడా కువైట్ మీద ప్రేమతో మనం చూసుకుంటే మాలియా కూల్ డ్రింక్స్ కువైట్లో మన వాళ్ళు ప్రతి శుక్రవారం కలుస్తూ ఉంటారు కదా, దాని యొక్క ప్రేమతో అయితే Maliya cool drinks and egg roast అని అయితే పేరు పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయననే అడిగి దీని గురించి అయితే తెలుసుకున్నాం. మీ పేరు ఏం పేరన్నా?
షేక్ నజముద్దీన్.
మీరు కువైట్లో ఎన్ని సంవత్సరాలు పనిచేసినారన్నా?
18 సంవత్సరాలు చేసినా పని నేను.
ఎక్కడ చేసినారన్నా?
ఇంట్లో పని చేసినా,
ఇంట్లో పనిచేసినారు. ఇంట్లో ఏం పన్నా?
డ్రైవర్ పనినా.
డ్రైవర్ పని. 18 సంవత్సరాలు పనిచేసినారు. అంటే మీరు కువైట్ నుంచి ఎప్పుడు వచ్చినారన్నా?
కోవిడ్ నుంచి ఇది లాక్డౌన్లో వచ్చిందన్న,
కరోనా లాక్డౌన్లో వచ్చినారా?
కరోనా లాక్డౌన్లో
కరోనా లాక్డౌన్లో వచ్చిన తర్వాత మీరు ఈ షాప్ పెట్టుకున్నారా?
ఈ షాప్ పెట్టినా.
ఈ షాప్ పెట్టి ఎన్ని రోజులు అవుతుందన్నా?
ఈ షాప్ పెట్టేసి ఒక 4 సంవత్సరాలు అవుతుందన్న.
4 సంవత్సరాలు.
దానికైనా ముందు మా నాయన వేస్తాడు ఇన్నే ఇదే అంగడి ఆ రోడ్ పైన. మళ్ళా వచ్చేసి కోవిడ్ నుంచి వచ్చి నేను ఇదే బిజినెస్ చేసుకున్నాను, ఇదే కంటిన్యూ చేస్తూ ఉంటాను
అంటే మన షాప్లో ఏమేమి దొరుకుతాయనా?
అన్న. ఎగ్ రోస్టు, ఉడకబెట్టిన గుడ్లు fry, omelette, egg bhurji, egg roast అది ఉంటాయన్నా.
అవి ఉంటాయన్నా. అలాగే ఇప్పుడు మీరు కువైట్ నుంచి 18 సంవత్సరాలు పనిచేసినారు కదా, ఏ ఏరియాలో చేసినారా?
నేను ఈ స్టార్టింగ్ జహరాకి పోయినా. జహరాలో ఒక 2 సంవత్సరాలు చేసిన.
జహరాలో ఏ ఏరియానా?
అయ్యూన్లో
ఐఎన్లో చేసినారా? నేను జహరా నసీంలో చేసినాను.
నసీంలోనా ఆనేలే అన్నీ.
అన్నీ అక్కడే. ఆ తర్వాత ఎక్కడ చేసినారన్నా మీరు కువైట్లో?
ఆ తర్వాత మళ్ళా ఇండియాకి వచ్చి మళ్ళా వచ్చేసి పోయి ఫిర్దోస్లో చేరిన. ఫిర్దోస్లో ఒక 4 సంవత్సరాలు చేసిన. మళ్ళా వచ్చేసి పెళ్ళి చేసుకుని తర్వాత మళ్ళా ఒక సంవత్సరం ఆగి మళ్ళా కువైట్కి పోయినా.
పోయి జునూబ్ దోహాలో పని చేసినాను. ఆడ ఒక 8 సంవత్సరాలు పని చేసిన.
అంటే ఉత్త కువైట్లోనే 18 సంవత్సరాలు చేసినారా, లేకపోతే గల్ఫ్ దేశాలు?
ఇలా గల్ఫ్ దేశాల్లో జిద్దాలో కూడా పని చేసినాను నేను. ఒక సంవత్సరం చేసిన.
సౌదీ అరేబియా పోయినారు.
సౌదీ అరేబియా కూడా
సౌదీ అరేబియాలో ఎన్ని సంవత్సరాలు ఉన్నారా?
ఒక సంవత్సరం చేసినాను జిద్దాలో.
సౌదీ అరేబియాలో జద్దాలో చేసినారు.
జిద్దాలో చేసిన. మళ్ళా ఆడ సెట్ అంతగా కాలే. వచ్చేసి మళ్ళా కువైట్కి పోయి వచ్చి లాక్డౌన్లో వచ్చి ఆపిన. ఇంకా చిన్నగా కూల్ డ్రింక్ షాప్ పెట్టుకొని, ఇది మా పాత కాలం నుంచి అది వస్తుంది, అది టూ రోస్ట్ పాతది.
అంటే మీ తండ్రి గారి కాలం నుంచి.
మా నాయన ఉన్నప్పటి నుంచి అది వేస్తాను. నేను, మా తమ్ముళ్ళు, మా అన్న అందరూ ఇదే కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు నేను, నా చిన్న తమ్ముడు, ఈయన మెయిన్ మనిషి, ఈయన
దాదాపు అంటే కూడా 54 ఏళ్ళ నుంచి ఉంది మంది.
తమ్ముడు 54 ఏళ్ళ నుంచి అన్న
మా ఫాదర్ నుంచి మనం సింగిల్ హ్యాండ్ వచ్చేసి 34 ఇయర్స్ నుంచి మనం సింగిల్ హ్యాండ్ మనం చేస్తున్నాము.
చేస్తా ఉన్నాము. మీ పేరునా?
34.
మీ పేరు ఏం పేరునా?
షేక్ గౌస్ బాషా.
మీరు ఏమన్నా గల్ఫ్కి వెళ్ళారా?
గల్ఫ్ దుబాయ్ పోయి వచ్చినాను నేను.
దుబాయ్ పోయించినారా?
దుబాయ్ పోయి వచ్చి 1.5 సంవత్సరం ఉన్నాను.
ఎన్నేళ్ళు ఉండారన్నా దుబాయ్లో? 1.5 సంవత్సరమా? ఆ అన్న దుబాయ్కి పోయినాడు. ఈ అన్న కువైట్లో 18 సంవత్సరాలు పనిచేసినాడు. కువైట్లో 18 సంవత్సరాలు పనిచేసిన తర్వాత మాలియా కూల్ డ్రింక్స్ అని అయితే మనము ప్రతి శుక్రవారం అయితే మన తెలుగు వాళ్ళు కానీ మన ఇండియా వాళ్ళంతా మాలియాలో కలుస్తూ ఉంటారు కాబట్టి దాని మీద ప్రేమతో అయితే ఈ కూల్ డ్రింక్ షాప్ అయితే పెట్టుకోవడం జరిగింది.
కలిసేవాళ్ళు. ఈ పేరు
ఓకేనా, thank you నా. ఎవరన్నా మనోళ్ళు వస్తే కానీ తప్పకుండా అయితే
రాండినా బాగా ఉంటుంది, హెల్దీ ఐటము, హెల్దీగా ఉంటుంది, తినండి. ఇంకోటి న్యాచురల్ మేము జ్యూస్లు చేస్తాము.
అదే అదే
Rose milk,
rose మిల్క్,
చెప్పండి.
పిస్తా మిల్క్, రేగిపండు మిల్క్,
పిస్తా మిల్క్, ఇది రేగి పండ్లు జ్యూసు, మజ్జిగ, లస్సీ, అంటే అన్నీ నన్నారి
నన్నారి షర్బత్,
అవన్నీ మీరే తయారు చేస్తారన్నా?
షర్బతు, ఇది అన్నీ మేమే తయారు చేస్తాము, home
హోమ్ మేడ్ అంతా.
Home made.
Made. ఇది మేమే చేస్తాము.
కానీ లాస్ట్గా ఒక ప్రశ్న ఏంటంటే, కువైట్కు పోయే వాళ్ళకు మీరేం చెప్తారు? అక్కడ పరిస్థితులు ఎట్లుంటాయని?
కువైట్లో ఉన్న ప్రతి రూపాయి వచ్చేసి ఎత్తి పెట్టుకోవాలా, రూపాయి రూపాయి వాల్యూ ఏముండదో ఇండియాకి వచ్చిన తర్వాత తెలుస్తుంది నా. లెక్క ఉండేప్పుడే వాల్యూ, లెక్క లేకపోతే ఏం వాల్యూ లేదన్నా. ఇదే నేను చెప్పే కువైట్లో ఉండే వాళ్ళకి అందరికీ నా సలాము.
ఓకేనా, thank you నా, thank you నా. కాబట్టి ఎవరైనా కువైట్లో నుంచి మనోళ్ళు కడపలో కానీ ఉంటే కానీ ఈ అన్న షాప్కి అయితే తప్పకుండా రండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.